Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఎనిమిదవ వేతన సవరణ సంఘం ఏర్పాటు, దాని ప్రయోజనాలు ఎంత వస్తాయి, ఎప్పటికి వస్తాయి అనే అంశం మీద ఒక ఆంగ్ల పత్రికలో మంచి కథనం వచ్చింది. ఆ కథనం ప్రకారం సాధారణంగా ప్రభుత్వం ఏడో వేతన సంఘం ఏర్పాటును పరిశీలించినప్పుడు లేదా గతంలో వచ్చిన మిగతా వేతన సంఘాల ఏర్పాటును పరిశీలించినప్పుడు ప్రభుత్వం ప్రకటన చేసిన తరువాత నోటిఫికేషన్ రావటానికి, అంటే సంఘ చైర్మను, వేతన సంఘం చైర్మను, ఇద్దరు మెంబర్లు, ఆ వేతన సంఘాన్ని నడిపేయటానికి కార్యాలయము లేకపోతే కార్యదర్శి, ఒక సెక్రటరీ, వీళ్ళందరి ఏర్పాటు చేయటానికి దాదాపు నాలుగు నుంచి ఐదు నెలల టైం పడుతుంది ప్రతిసారి. ఏడో వేతన సంఘం ఏర్పాటు చేసినప్పుడు కూడా ఫిబ్రవరి రెండు వేల పద్నాలుగులో అనౌన్స్ చేసి ప్రభుత్వం ప్రకటన చేస్తే నాలుగు నెలలు ఐదు నెలల తర్వాత ఏర్పాటు ఫిజికల్ వర్క్ ప్రారంభించడం జరిగింది. అయితే ఈసారి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉద్యోగ సంఘాలు ఎక్స్పెక్ట్ చేస్తున్నది ఏంటి అని అంటే, డ్యూ టైం లోపలే, అంటే జనవరి ఫిబ్రవరి కాబట్టి ఒక వన్ ఇయర్ లోపే మొత్తం అంతా ఏర్పాటు కానీ సంఘం నివేదిక కానీ దాన్ని పరిశీలించడానికి ఒక ఐదారు నెలలు ప్రభుత్వం తీసుకున్నా కూడా డ్యూ టైంకి ఒక రెండు నెలలు మూడు నెలలు అటు ఇటుగానే మనకు వచ్చే అవకాశం ఉంది అని చెప్పి కేంద్ర ప్రభుత్వ యూనియన్ల నాయకులు ఎక్స్పెక్ట్ చేశారు. సో సాధారణంగా ఏం జరుగుతోంది అని అంటే, పే కమిషన్లు ఏర్పాటైనప్పుడు ఐదు నెలలకో ఆరు నెలల తర్వాత వేతన సంఘం ఇంటీరియం రిలీఫ్ ఇమ్మని ప్రకటన చేయటం, లేకపోతే మధ్యంతర నివేదిక కేంద్ర ప్రభుత్వానికి ఇవ్వటం, అందుకోసం బడ్జెట్లో అలకేట్ చేసుకోవటం జరుగుతుంది. అయితే ఇక్కడ ఒక కీలకమైన అంశం ఏంటి అని అంటే, ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు విషయంలో డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ హెడ్లో కేవలం ఇరవై పాయింట్ రెండు కోట్లు అలకేట్ చేశారు. అంటే ఇరవై కోట్ల ఇరవై లక్షల రూపాయలు అలకేట్ చేశారు. అందులో కూడా చాలా కేటగారికల్లా కేటగారికల్గా the provision is for expenditure for the eighth Central Pay Commission అని ఇచ్చారు. ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు, దాని నిర్వహణ ఖర్చుల నిమిత్తము అని రాశారు అందులో. సో ఇది expenditure for the eight pay commission ఏర్పాటుకి, దానికి జీతాలకి అయ్యే ఖర్చు తప్ప ఇది పే కమిషన్ అమలు ద్వారా ఎంప్లాయీస్కి ఇవ్వాలన్న అలాట్మెంట్ ఏమీ జరగలేదు. సో మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కానీ పెన్షనర్లకు కానీ ఎటువంటి తాత్కాలికమైన బెనిఫిట్స్ లేకపోతే ఫైనల్ రిపోర్టు ఇచ్చే అవకాశం లేదు. అదంతా ఏప్రిల్ రెండు వేల ఇరవై ఆరు తర్వాత మాత్రమే వచ్చే అవకాశం ఉంది. అంటే వచ్చే ఆర్థిక సంవత్సరంలోనే, ఇరవై ఐదు ఇరవై ఆరు కాకుండా ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరంలోనే ఏదన్నా ఆర్థిక ప్రయోజనాలు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి, కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకి వచ్చే అవకాశం ఉంది అన్నట్లుగా ఆంధ్ర ఆ ఆంగ్ల పత్రిక పేర్కొంది. నిజంగానే బడ్జెట్ అలొకేషన్లోకి వెళ్ళి చూస్తే డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ హెడ్ కింద కేవలం ఇందాక నేను చెప్పినట్టుగా ఇరవై పాయింట్ రెండు లక్షలు అలాట్ అయ్యి ఉంది. అయితే అంత మాత్రాన ఇంటీరియం రిలీఫ్ అనౌన్స్ చేసినప్పుడు డబ్బులు లేవు కాబట్టి ఇవ్వము అనే ప్రసక్తి ఉండదు. కానీ సాధారణంగా ఏం జరుగుతోంది అని అంటే అలాట్మెంట్స్ ముందు చూపించుకోవడం పద్ధతిగా వస్తుంది. లేనప్పుడు ప్రెషర్ పెరిగినప్పుడు ఉద్యోగ సంఘాల నుంచో పెన్షన్ అసోసియేషన్ల నుంచో ప్రెషర్ పెరిగితే ఆ పెరిగిన ప్రెషర్ను బట్టి మళ్ళీ ఇంటీరియం రిలీఫ్ లాంటివి ఏదన్నా అనౌన్స్ చేయటం, ఆ మొత్తాన్ని ఏదైతే పే చేస్తారో దాన్ని రివైజ్డ్ ఎస్టిమేట్లో చూపించుకోవటం, సెప్టెంబర్లో ప్రవేశపెట్టబోయే సవరణల బడ్జెట్ సవరణల లో కానీ లేదా ఫిబ్రవరి మళ్ళీ నెక్స్ట్ రెండు వేల ఇరవై ఆరులో బడ్జెట్లోగా రివైజ్డ్ ఎస్టిమేట్ ముందు ఎక్స్పెండిచర్ చేసేసి దాన్ని రివైజ్డ్ ఎస్టిమేట్లో చూపించుకోవటం జరుగుతుంది. అయితే ఆంగ్ల పత్రిక చెప్పిన కథనం ఏంటి అని అంటే ఇప్పటికున్న సూచనల ప్రకారం వీళ్ళకి ఎటువంటి పరిస్థితుల్లో ఈ ఆర్థిక సంవత్సరంలో అంటే బడ్జెట్ ప్రవేశపెట్టిన మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు ఎటువంటి తాత్కాలిక ప్రయోజనాలు కలిగే అవకాశం అయితే లేదు. ఎందుకంటే కమిటీ ఏర్పాటుకే వీళ్ళు సమయం తీసుకోవచ్చు. కమిటీ ఏర్పాటై కన్సల్టేషన్స్ బిగిన్ చేసి ఇవన్నీ చేయటానికి టైం పట్టే ఆస్కారం ఉంటుంది. కమిటీ ఏర్పాటే నాలుగైదు నెలలు టైం తీసుకుంటుంది గత అనుభవాలు పరిశీలించిన దృష్ట్యా అన్న విషయం వీళ్ళు చెప్పారు. మరో అంశం వాళ్ళు చెప్పింది ఏంటి అని అంటే ఫిట్మెంట్ ఎంత ఉంటుంది అన్న దాని మీద వేతన సంఘం ఏర్పాటు కాకపోయినా, ఇంకా యూనియన్ల డిమాండ్లు దాంట్లో తెలియకపోయినా, నేషనల్ కౌన్సిల్ సెక్రటరీ శివగోపాల్ మిశ్రా గారు కేంద్రానికి లెటర్ రాస్తూ, ఇది కేవలం జేసీఎం సెక్రటరీగా నేను రాస్తున్న లెటరు, ఇందులో టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ఫైనలైజ్ చేసే ముందు, ఎనిమిదవ వేతన సంఘానికి టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ఫైనలైజ్ చేయ చేయబోయే ముందు వివిధ సంఘాలు ప్రాతినిధ్యం వహిస్తున్న నేషనల్ కౌన్సిల్, జాయింట్ కౌన్సిల్ మిషనరీని ఏర్పాటు చేసి ఆ కౌన్సిల్లో ఉన్న అన్ని యూనియన్ల మెంబర్ల అభిప్రాయాలు తీసుకుని ఆ అభిప్రాయాలు ద్వారా మీరు ఫైనలైజ్ చేయండి. అలా ఫైనలైజ్ చేయకపోతే సమగ్రమైన అభిప్రాయ సేకరణ జరిగినట్లుగా ఉండదు. కాబట్టి టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ఫైనలైజ్ చేయ చేయబోయే ముందు నేషనల్ కౌన్సిల్ని సమావేశపరచండి అని అని కూడా సెక్రటరీ నేషనల్ కౌన్సిల్ రిక్వెస్ట్ చేశారు. ఆ పత్రిక ఊహిస్తున్న దాని ప్రకారం, ఊహనే ఊహనే సుమ, ఊహిస్తున్న దాని ప్రకారం fitment one point nine two నుంచి టూ పాయింట్ ఎయిట్ సిక్స్ ఉండే అవకాశం ఉంటుంది. ఉద్యోగ సంఘాలు త్రీ పాయింట్ ఎయిట్ సిక్స్ గతంలో డిమాండ్ చేసినాయి. ఇప్పుడు జేసీఎం లీడర్ రాఘవయ్య గారు కానీ ఇతరులు కానీ త్రీ పాయింట్ ఎయిట్ సిక్స్నే ఇవ్వాలి, కంపల్సరీగా ఇవ్వాలి అని చెబుతున్న నేపథ్యంలో వీళ్ళు నేషనల్ కౌన్సిల్ని జేసీఎంని కూడా సమావేశపరచమని చెప్పిన నేపథ్యంలో ఒకవేళ టూ పాయింట్ ఎయిట్ సిక్సే ఫైనలైజ్ అయితే కనీస వేతనం యాభై ఒక్క వేల నాలుగు వందల ఎనభై అవుతుంది. కనీస పెన్షన్ ఇరవై ఐదు వేలు ఏడు వందల నలభై అవుతుంది. ఇప్పుడున్న తొమ్మిది వేల నుంచి ఇప్పుడున్న పద్దెనిమిది వేల నుంచి. గతంలో యూనియన్లు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఉండాలన్నారు. కానీ ప్రభుత్వం దాంట్లో అమలు చేయకుండా తాత్సారం చేసింది. కాబట్టి ఈ తాత్సారం చేసిన అంశాలని పరిశీలించిన తర్వాత ఈసారి టూ పాయింట్ ఎయిట్ సిక్స్ ఇస్తారా లేదా, గతంలో టూ పాయింట్ ఫైవ్ సెవెన్ కంటే ఎక్కువ చూపించాల్సిన అవసరం ఉందని భావిస్తారా అన్న అంశం, యూనియన్ల డిమాండు, యూనియన్ల ఒత్తిడి లాంటి అంశాలే ఆధారపడి ఉంటాయి. ఈ ఇరవై ఆరు ఇరవై ఐదు ఇరవై ఆరు మార్చి థర్టీ ఫస్ట్ వరకు ఎటువంటి ప్రయోజనాలు ఎక్స్పెక్ట్ చేసే అవకాశం అయితే లేదు అని ఆంధ్ర ఆంగ్ల పత్రిక పేర్కొంది. చూద్దాం. ధన్యవాదాలు.